ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ ట్యాంకర్ 3 లక్షల టన్నుల కార్గో ఆయిల్ని క్యారీ చేయగలదు. ఈ కార్గో ఆయిల్ నుంచి వెళ్ళే petrol, diesel, kerosene, different types of oils వస్తాయి. ఈ షిప్ని నడపడానికి కూడా హెవీ ఫ్యూయల్ ఆయిల్ అని చెప్పి, డీజిల్ ఆయిల్ అని చెప్పి యూజ్ చేస్తారు. ప్రపంచాన్ని శాసించేది ఆయిల్. ఎలా అంటారా? దీని వెనకాల ఎన్ని రాజకీయాలు నడుస్తాయో తెలుసా? అమెరికాలో 1998లో స్టాన్లీ మేయర్స్ అని ఒక అతను కారు వాటర్ తోటి ఎలా నడుస్తుంది అనే టెక్నాలజీ కనిపెట్టి అది ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేసే క్రమంలో సడన్గా ఒకసారి ఒక రెస్టారెంట్లో క్రాన్బెర్రీ జ్యూస్ తాగుతూ వెంటనే చనిపోతాడు. సో పాయిజన్ చేశారన్నది పెద్ద మిస్టరీ అనమాట. సో అతను వాటర్ పవర్డ్ కార్కి సంబంధించిన పేటెంట్ని కూడా తీసుకున్నాడు. తర్వాత పెద్ద పెద్ద ఆయిల్ కంపెనీస్ అతనికి డబ్బులు ఇచ్చి ఆ టెక్నాలజీని బయట పెట్టొద్దు అని వార్నింగ్ ఇచ్చినా కానీ అతను యాక్సెప్ట్ చేయలేదు. సో ఎట్ లాస్ట్ ఇట్లా మిస్టీరియస్ డెత్ స్టాన్లీ మేయర్స్ది. కలియుగం. ప్రపంచంలో ఏదైనా ఒక మంచి చేయాలి అని చూస్తే దాని వెనకాల ఎంతో మంది ఆపడానికి ప్రయత్నిస్తారనడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. తను చనిపోయాక ఈ కార్ని కూడా దొంగిలించారు. 16 ఏళ్ల తర్వాత కెనడాలో దొరికింది.